బిడ్డని, దీని మీద నీ కుట్రని అర్థం చేసుకుని నాకు ఓట్లేస్తేనే మీకు మళ్ళీ వస్తాయి అని చెప్తున్నాడంటే ఏంటి? దాన్ని వ్యూహంగా మలుచుకుంటున్నాడు.
అంటే ఎన్నికలు సజావుగా సాగేలా కనిపించట్లేదు నాకు అంటే అది ఏమనాలి దాన్ని?
అదేంటి విమర్శ?
హ్మ్.
విమర్శ అది.
హ్మ్.
అది నిర్వేదం ఎప్పుడంటే ఇక నాకు విరక్తి వచ్చేసింది, ఇక నా వల్ల కాదంటే అది నిరాసక్తత కానీ నిర్వేదం కానీ.
హ్మ్.
ఆయన దాన్ని వాడుకోవాలనుకుంటున్నాడు, సవాల్ చేస్తున్నాడు, వీళ్ళు చెడగొడుతున్నారు దాన్ని, అయినా సరే నేను గెలిచి చూపెడతాను అని సవాల్ చేస్తున్నాడు.
హ్మ్. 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 అంటే నిన్నటి వరకు ఒక యాక్టివ్ పాత్ర కనిపించింది. Why not 175 ఆయన అప్పటికి కూడా ఇప్పటికీ 3 సభల్లో కూడా ఆ why not 175 గట్టిగానే పట్టుకున్నారు. అది జరుగుద్దా లేదా అనేది. ఒక్కసారిగా ఈ మార్పులు రావడం, సజావుగా సాగేలా నాకు కనిపించట్లేదు అంటే ఎక్కడో ఆయనకి ఏమన్నా అర్థమవుతుందా? గట్టిగా మోకమ్మడి దాటి గట్టిగా జరుగుతుంది కుట్రలు.
అది జరుగుతోందని తెలుసు కదా అతను, కొత్తే ఉంది ఇవన్నీ, ఇందులో ఏ ఒక్కటి కొత్తది కాదు, అతనికి అంతా తెలిసిందే.
హ్మ్. హ్మ్.
దాన్ని ఎంతవరకు అతను చెప్తుంటే ఎక్కలేదు, ఇప్పుడు కళ్ళెదురుగుండా కనబడుతోంది.
హ్మ్. హ్మ్.
విక్టిమ్ పబ్లిక్ అయ్యారు, దానివల్ల బాధితులు పబ్లిక్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇదిగో చూసారా, ఎన్నికలు సక్రమంగా జరగనీయకుండా అడ్డుపడుతున్నారు, మీ బిడ్డను లేకుండా చేస్తున్నారు, లేపేయాలని చూస్తున్నారు అనే పదానికి బదులు లేకుండా చేస్తున్నారు, తద్వారా మిమ్మల్ని మీకు పేద ప్రజలకు సంక్షేమం అందనీయకుండా చేస్తున్నారు, అందనీయకుండా చేస్తారు, వాళ్ళందరి నుంచి మీకు రక్షణ కావాలంటే మళ్ళీ నేనే రావాలి, వాళ్ళు మీకు ఇవ్వరు 10 వేసులు, ఇచ్చారా ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి, ఇచ్చుంటే వాళ్ళకి వేయండి అని కూడా చెప్తున్నాడు కదా.
హ్మ్. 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 అదేలే. హ్మ్. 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 అవును.
కాబట్టి రూట్ అది
కూటమికి బిహైండ్ సపోర్ట్ కేంద్రం లేదంటే మోడీ, బీజేపీ. ఆయన ఓపెన్ అవ్వలేకపోతున్నారు. ఆయన మాటల్లో అర్థం అదేనా?
అంతే. నరేంద్ర మోడీ అంటే jagan కి చంద్రబాబుకు ఉన్న తేడా ఏంటంటే, బాబు స్పాంటేనియస్ రియాక్షన్. ఇప్పుడు నరేంద్ర మోడీ అప్పుడు ఇక్కడ స్పీచ్ ఇచ్చారు ఆయన, ఇది సన్ కోసం, ఇది సన్ రైజింగ్ స్టేట్ అంటున్నారు కానీ వాళ్ళ సన్ గురించి ఇదంతా అన్నటువంటిది.
హ్మ్. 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 హ్మ్.
వెంటనే జరిగిన మీటింగ్లో చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడారు? నేను నా కొడుకు అంటే గొప్పోడు అనుకుంటా, నేను చంద్రబాబు లోకేష్ తండ్రి నేను గర్వంగా చెప్పుకుంటా, దేవాంశ తాతనని గర్వంగా చెప్పుకుంటా, వెనకాల పెళ్ళాం పిల్లలు లేనివాడు ఆయనకేం తెలుసు, ఇవన్నీ మాట్లాడుకొచ్చారు.
అంటే అక్కడ మోడీని చేయాలి కాబట్టి, డీమోరలైజ్ చేయాలి కాబట్టి ఈయన హైలైట్ చేసుకు హ్మ్.
అదే నేను అంటోంది, ఎందుకు అయినా రాజకీయమే కదా మోడీ వచ్చింది, మోడీకి నల్ల బెలూన్లు వేసింది రాజకీయమే కదా.
హ్మ్. హ్మ్.
అంటే రాజకీయాన్ని రాజకీయంగా విమర్శించచ్చు కదా, వ్యక్తిగతం దగ్గరికి ఎందుకు వెళ్ళారు?
హ్మ్.
ఇప్పుడు నీ కొడుకు అన్నటువంటిది ఎక్కడ బూత్ కాదు.
హ్మ్.